అంటే కేవలము ఇక్కడ క్రిస్టియన్స్ ని మీరు వ్యతిరేకిస్తున్నారా? మరి ముస్లింలను కూడా వ్యతిరేకిస్తున్నారా?
లేదమ్మా, ఈ దేశ ఈ దేశాన్ని వ్యతిరేకించే ప్రతి దరిద్రుని వ్యతిరేకిస్తా.
దేశాన్ని వ్యతిరేకించే ప్రతి
ఎవడైనా. ఉదాహరణకి మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీ తమ్ముడు హాఫ్ బాటిల్, మా అన్నయ్య ఫుల్ బాటిల్ కొట్టారనుకోండి మందు, ఎవరు మంచోళ్ళు అంటావు?
ఓకే okay sir. ఫుల్ బాటిల్ కొట్టి హాఫ్ బాటిల్ కొట్టిన వాళ్ళు మంచోళ్ళు అంటారు.
అలా అంటే చెప్పు తీసి కొడతారు.
<laughs> అదే అంటారు. ఇప్పుడు జనరేషన్ అలాగే అయిపోయింది కదా స్వామి.
మనకు కావాల్సింది జనరేషన్ ఏమన్నది అన్నది కాదు, ఏది నిజం అన్నది కావాలి.
ఓకే,
నిజమేంటి? ఎవరు మంచోళ్ళు, హాఫ్ బాటిలా ఫుల్ బాటిలా?
ఇప్పుడు అది దృష్టిలోకి తెచ్చుకుంటే ఇద్దరు మంచోళ్ళు గారు అని అంటారు.
వాస్తవం ఏంటి నేను అడిగింది, నీ దృష్టి నా దృష్టి, వాస్తవం ఏంటి? ఇద్దరు తాగుబోతే ఎదవలు, అది సమాధానం.
అవును, అందుకే ఇద్దరు మంచోళ్ళు కాదండి.
ఇద్దరు తాగుబోతే ఎదవలు, నీ సమాధానం అదే చెప్పాలి.
ఓకే,
కాబట్టి హాఫ్ బాటిల్ ఫుల్ బాటిల్ లేదు, ఎదవా is ఎదవా, simple. Drinker is a drinker, అది హాఫ్ ఆర్ ఫుల్, అది ఆన్సర్ అంతే.
ఓకే,
కాబట్టి ఎవడు దేశానికి వ్యతిరేకం వాడికి మేము వ్యతిరేకం, అంతే, వెరీ సింపుల్.
దేశానికి వ్యతిరేకమైతే
ఈ మాట నాది కాదు, మీరు అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారంటే, భారతీయులారా, మీ తాత ముత్తాతల మరియు మీ తల్లిదండ్రుల మతమైన హిందూ మతంలో పుట్టి మీ హక్కుల కోసం మీ మతమైన హిందూ మతంలోనే వీరుల్లా పోరాడి సాధించుకోవాలి, అంతేగాని పిరికి వారిలాగా విదేశీ మతాల్లోకి పారిపోకూడదు.
పారిపో.
ఆయన దగ్గరికి కొనేద్దామని వచ్చారు. ఎవరు? ఎడారి వన్, ఎడారి టూ, కోట్లు ఇచ్చి. ఆయన అమ్ముడు పోలే, ఆయన కాషాయం కట్టుకుని బౌద్ధాన్ని స్వీకరించి సన్యాసిలాగా ఆయన ఈ ధర్మంలోనే ఆయన ఇంకొక గదిలోకి వెళ్ళారు, అంతే తప్ప బయటికి వెళ్ళిపోయి దేశ వ్యతిరేకంగా జీవించలేదు.
జీవించు.
అది కావాలి. మీరు గమనించండి, ఎవడైనా రిజర్వేషన్ వాడుకుంటూ విదేశీ మతంలోకి వెళ్తే వాడిని ఏమంటారు?
నిజమే. నేనేం చెప్పను గురువు.
నేను చెప్తాను నేను చెప్తాను తెలంగాణలో చివరక్షరం మొదటక్షరం తీస్తే ఏం మిగులుతుంది?
<laughs> ఓకే
అది వాడు.
ఓకే ఓకే గురుగారు, కానీ ఒకప్పుడు
ఓకే, ఆవిడ చెప్పమ్మ. అమ్మ ఏ మీకు వెలిగిందిగా, thanks.
ఒకప్పుడు పుస్తకాలలో అర్జునుడు ఇలా ఉండే, మరి కృష్ణుడు ఇలా ఉండే అని వాళ్ళ చరిత్రలు గొప్పగా వాళ్ళ యుద్ధాల గురించి మనం చదువుకున్నాము, నేర్చుకున్నాము గురుగారు.
ఇప్పుడు కూడా వింటున్నాం, చదువుతున్నాం.
కానీ ఇప్పుడు ఏంటంటే అర్జునుడు దేవుడా కృష్ణుడు దేవుడా అనే ఒక విధమైన ఆ డౌట్లు కూడా, అంటే సందేహాలే నెలకొంటున్నాయి.
ఏమీ లేవు, ఏమీ లేవు,
నిజంగా అలాంటి దౌర్భాగ్యం ఏర్పడుతుంది.
అలా ఏమీ లేదు.
చాలా మంది కొంతమంది అంటున్నారు గురువు గారు అసలు రాముడు దేవుడే కాదు అంటున్నారు.
కాదు కాదమ్మా, ఇదంతా కాదు. రాముడు కూడా చెప్పాడు నేను దేవుడిని కాదని.
మీరేమంటారు దీన్ని?
రాముడు దేవుడు కాదని రాముడు కూడా చెప్పాడు.
మరి చాలా చోట్ల ఆలయాలు కడుతున్నారు కదా.
కాదమ్మా, ఇదిగో ఇక్కడ లేదా నీ ఎదురుగా, ఇది పిచ్చి ప్రశ్నమ్మా.
అవును, ప్రస్తుతం మనం ఉన్నది కూడా అదే మరి.
రాముడు వారు ఎదురుగానే ఉన్నాం కదా. సో రాముడు రామాయణంలో దశరథుడు కుమారుడిగా వచ్చాడు. కాబట్టి ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా మీరెవరండి అని అడిగినప్పుడు ఆయన ఆన్సర్ ఏమిచ్చేవారు? I'm son of Dasharatha.
అర్థమైందా? ఆయన ఆన్సర్ ఏమిటంటే, నేను దశరథుడి కుమారుడిని, మాది కోసల రాజ్యము, ఇదిగో మా ఇంటి ఆవిడ, ఇదిగో మా తమ్ముడు, మాది అయోధ్య. ఇదే ఆన్సర్. ఆయన్ని ఆయన సుప్రీం లార్డ్గా ఎక్కడ ఎక్స్పోజ్ చేసుకోలేదు. ఎందుకంటే ఆయన అవతార ప్రయోజనం ఏమిటి? రావణాసురుడు యొక్క వధ. రావణాసురుడు ఎవరి చేతిలో చస్తాడు?
రాముడు
ఎందుకని?
సీతను అపహరించాడు కాబట్టి.
కాదు, వాడు వరం కోరుకున్నాడు. ఎవరిని? ఎవరిని?
తెలీదు గురుగారు.
బ్రహ్మదేవుణ్ణి, శివుణ్ణి. ఏమని వరం కోరుకున్నాడు? నేను దేవ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, గరుడ ఇత్యాది జాతుల చేతిలో నేను మరణించరాదు. వానరులు, నరులు వాళ్ళు నన్నేం చేయలేరు. ఇది అతని యొక్క గర్వం. సో కాబట్టి రాముడు నరుడుగా వచ్చి వానరుల సహాయం తీసుకుని వాడి లంకని వెళ్ళి వాడిని హతం చేశాడు.
ఓకే.
అది వాడు కోరుకున్న వరానికి తగ్గట్టుగా స్వామి అలా. మరి కృష్ణుడు అలా కాదుగా, ఆయన రావడమే వాళ్ళ అమ్మ కడుపులోంచి రాకుండానే శంఖచక్ర గదా పద్మాలతో. రేపు పదహారో తారీఖు కృష్ణాష్టమి, సరిగ్గా పదిహేను రోజులు ఉంది.
అవును.
అన్నమయ్య చెప్తారు, సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి నడురే ఈ మొదలాయే ఇదిగో శ్రీకృష్ణుడు పుట్టేయపుడే శంకు చక్ర గదా పద్మాలు ఎట్టు ధరించెనో ఈ కృష్ణుడు అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి. పుట్టేయప్పుడే శంకు చక్ర గదా పద్మాలు. మనం ఎవరైనా చెప్పామా మన అమ్మకి నాన్నకి I'm going to be your son, I'm going to your daughter? అలా మనం ఏం చెప్పలేదు. ఎందుకని? మనం మామూలు వాళ్ళం కాబట్టి. కానీ మామూలు కానీ దైవం అలా కాదు కదా.
మామూలు కాబట్టి.
మరి మనం అందరం తొమ్మిది నెలలు అమ్మ కడుపులో ఉంటాం, ఒకరోజు అటు ఇటు అంతే కదా. మరి రాముడు పన్నెండు నెలలు ఉన్నాడు.
పన్నెండు నెలలు.
అర్థమైందా? సో the రాముడు దైవమని నిరూపించబడిన సత్యం. దానికి రుజువు ఎక్కడో లేదు, హైదరాబాద్లోనే ఉంది.
హైదరాబాద్లోనే.
ఎక్కడ? గోల్కొండ. రామదాసు రామదాసు గారిని బంధించారు కదా.
చెరసాల కూడా అక్కడే ఉంది, గోల్కొండ.
మరి రాముడు వచ్చారు కదా, డబ్బులు కట్టాడు కదా, ఇప్పటికీ రామ్ మాటలు ఉన్నాయి కదా.
వచ్చారు రామ లక్ష్మణులు
తానీషా వాళ్ళు ఇంకా ముత్యాల తలంబ్రాలు పంపిస్తున్నారుగా.
ఉన్నారు.
చరిత్ర సాక్ష్యం, హైదరాబాద్ సాక్ష్యం, గొల్లకొండ సాక్ష్యం, రాముడు దేవుడు. ఇంకేంటి
అంటే ఇప్పుడు మన చరిత్ర గురించి, మన సనాతన సనాతన ధర్మం గురించి మనం ఎంతగా గొప్పగానో చెప్పుకోవచ్చు, ఆ హక్కు మనకుంది.
చెప్పడమే నిజమే.
మా దేవుణ్ణి మాత్రం కించపరిచే హక్కు ఎక్కడిది అని క్వశ్చన్ చేస్తున్నారు స్వామి.
వాళ్ళు క్వశ్చన్ చేయకూడదు, జస్ట్ మూసుకుని ఉండాలి.
ఎందుకంటారు?
ఎందుకని? ఎవడైనా హిందువు క్రైస్తవుల ఇంటికి ముస్లింల ఇంటికి వెళ్ళి మా దేవుణ్ణి నమ్ముకో, నమ్ముకోకపోతే నరకానికి వెళ్తామని చెప్పారా? అన్నారా? ఎక్కడన్నా చూపించారా? చూపిస్తారా?
మేము అలా చెప్పట్లేదు, సువార్తను ప్రకటించుకుంటున్నాం అంటున్నారు.
చెప్పు తీసుకు కొడతాం, చెప్పు తీసుకు కొడతాం. హిందువులు హిందువులు ఇప్పుడు నేను ఉన్నాను, ఎక్కడ మాట్లాడుతున్నా? గుళ్ళో మాట్లాడుతున్నా, అర్థమైందా? ఇప్పుడు రాముడు గురించి చెప్పానా, కృష్ణుడి గురించి చెప్పానా? ఎక్కడ చెప్తున్నాను? గుళ్ళో.
గుళ్ళో చెప్పాను.
నువ్వు చెప్పుకో, నీ సువార్తో శవవార్తో ఎండిపోయిన పీనుగు వార్తో చెప్పుకో చర్చిలో. ఎవడొద్దన్నాడు? హిందువులు ఇంటికి వస్తే చెప్పు తీసి కొడతాం.
మరి హిందువులు ఎందుకు మా హిందూ సనాతన ధర్మం అని చెప్పేసి కొన్ని హిందూ సంఘాలు ప్రకటించుకుంటూ తిరుగుతున్నారు, మరి అది తప్పు కాదా అని అంటున్నారు.
హిందువుల దగ్గరికి వెళ్తున్నాం, అది ఎలా తప్పు అవుతుంది? మీ ఇంటికి వచ్చావా చెప్పు, మీ ఇంటికి వచ్చావా? ఎవడు రాలే కదా. క్రైస్తవుల పేటకో ముస్లింల పేటకో హిందువులు వెళ్ళరు, కానీ హిందువుల పేటకు వాళ్ళు వస్తారు. విపి రెడ్డి అని ఒక పాస్టర్ ఉన్నాడు, స్పష్టంగా చెప్పాడు, మనం హిందువులు ఇళ్ళకి వెళ్తున్నాం కాబట్టి ఏదో అలా నడిచిపోతుంది మత మార్పిడి, పొట్టా బట్టాను, అదే పాకిస్తాన్లో మనం చేయగలమా అన్నాడు.
ఓకే,
నిన్న ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టారు, ఎవరో లక్ష రూపాయలంట నెలకి ఎవరైనా పాస్టరు పాత బస్తీలో మత ప్రచారం చేస్తే అన్నాడు. Hit TV ద్వారా సో పాస్టర్లకి ఆఫర్
ఆఫర్, బంపర్ ఆఫర్ ఇస్తున్నారు.
లక్ష రూపాయలు పాత బస్తీలో పాప ప్రచారం చేస్తే.
పాప ప్రచారం చేసి ఓకే, వాళ్ళు పాపలు అంటారు.
వాళ్ళు పాపులు కదా వాళ్ళు, అందుకు వాళ్ళు అన్న నేను అనలేదు బాబాయ్, నేను అనలేదు.
ఓకే, వాళ్ళు మీరు అనలేదా?
నేను ఎందుకంటే నువ్వెవరమ్మా? What is your occupation? You are anchor, correct?
అవును,
Same you you accept you are anchor, they accept they are sinners.
okay, కరెక్టే. అవును, నేను accept. Okay, వాళ్ళే యాక్సెప్ట్ చేశారంటారా?
వాళ్ళ బుక్ నేను చెప్పలేదు కదా, వాళ్ళు నేను చెప్పలేదు కదా,
వాళ్ళ బుక్ చెప్పింది అంటారు. మొత్తం మీద హిందూ సనాతన ధర్మం ప్రకారము హిందువులు మనుషులు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఎన్ని పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అంటారు?
వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం అంటారు. ఎందుకంటే దేవుళ్ళే ఇద్దరు ముగ్గురిని పెళ్లిళ్ళు చేసుకున్నారు, మరి మా దాంట్లో అది కూడా లేదు కదా, మేము ఒక్కరికి అంకితమై ఉన్నాం, మమ్మల్ని ఎలా నిందిస్తారు మరి?
ఇద్దరు కాకపోతే పదహారు వేల నూట ఎనిమిది మంది ఎవరాళ్ళు? అసలు వాడి కూడా మేము ఎత్తామా?
radha manohar das గారు మమ్మల్ని ఎంతసేపు మమ్మల్ని కలవరిస్తున్నారు కదా అంటున్నారు.
లేదు లేదు, ఆ దరిద్రం మాకు అక్కర్లేదని చెప్తున్నా.
మాకు అక్కర్లేదు అని మీరు చెప్తున్నారు.
ఈ దరిద్రం ఏదిరా బుక్, ఈ దరిద్రం మాకు అక్కర్లేదు అని చెప్తున్నాను.
అక్కడ
ఇది ఇది అశుద్ధం మాకు పోనీ, ఇది అశుద్ధం అని నేను అన్నానని మీరు ఫీల్ అవ్వద్దు, ఓకే?
అక్కర్లేదు.
నేనంటే పోనీ మీరు అనుకోవచ్చు.
ఓకే,
ఇక్కడ మీరు పోనీ ఇక్కడ ఏంటి మీ కెమెరా మ్యాన్ పేరేంటి?
వెంకట్ నరేందర్ స్వామి.
మీరు నేనేదో సొంతంగా రాసానో చెప్పానో అనుకోవద్దు కదా, వాళ్ళ దాంట్లో ఉన్నదే మగోళ్ళు కూడా చదవలేరు. దీన్ని సువార్త పిండాకుడు వార్త అని మా ఇళ్ళ దగ్గరికి వచ్చి ఎలా చెప్తారు? ఇది కళ్ళతో నోటితో నువ్వు చదవగలిగితే అసలు నీకు అవార్డు గ్యారంటీ అమ్మ.
అర్థమవుతుంది, అర్థం అర్థమవుతుంది అంటారా గురుగారు?
నిర్మల, this is ఓన్లీ దిక్కుమాలిన భాషే, దిక్కుమాలిన పుస్తకం, చదువు చూద్దాం. పైకి చదువు, ఓ చోట నువ్వు ఆగిపోతావు.
ఇది లాస్ట్ టైంలో కూడా నేను చదివాను గురువు గారు. వద్దు వద్దు గురువు గారు, నాకు నచ్చలేదు
చచ్చినట్టు ఓసారి తిరగేయమ్మా. నువ్వు చదవగలిగితే.
నువ్వే
ఈ వర్డ్స్ నాకు నచ్చలేదు గురువు గారు.
చూసావా, అది సువార్త కాదు శవవార్త, దుర్వార్త అని నువ్వే చెప్తున్నావు కదా.
అసలు ఈ లాస్ట్ టైం చదివాను కాబట్టి వద్దనుకున్నాను.
చదవలేవు. పోనీ అతను చదువుతాడా? దమ్ముందా? అర్థమైందా?
మీరే చదవండి.
నేను చదవను, ఇది దరిద్రం, నాకెందుకు ఇది దరిద్రం, మా ఇళ్ళ దగ్గరికి రావు. పోనీ ఈ చిన్న మొక్క చదవగలవా కళ్ళతో? పోనీ నోటితో వద్దు, దమ్ముంటే.
డేవిడ్ ఫలిస్తీయుల మీదకు దండెత్తి రెండు వందల మందిని చంపి వారి
అయిపోయా సినిమా తీరా అయిపోయా అయిపోయా అయిపోయింది సినిమా ఫటా.
అన్ని ప్రింట్ చేసి పెడుతున్నారు గురువు గారు మీరు పదాలు.
ఇప్పుడు రే రే అటు వెళ్ళొద్దు అని అంటాం, ఎందుకంటాం?
ఓకే,
ఇందాక నూనె బాటిల్ పగిలిపోయింది, అక్కడ గాజులు గుచ్చుకుంటాయి, అది ఆయిల్, అటు తొక్కితే స్పాయిల్. అలాగా ఇది కలవరాయిలు.
ఇప్పుడు
why this Calvary Calvary కలవరిది, అది కలవరాన్ని ఇచ్చేది మనకెందుకు?
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.